సుష్మా టీవీ ప్రేక్షకులందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ త్వరలో ప్రొద్దుటూరు నుండి బెంగళూరుకి రైలు నడపడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రస్తుతం విజయవాడ నుండి నంచాల ప్రొద్దుటూరు ఎర్రగుంట తాడపత్రి గుత్తి అనంతపురం మీదగా ధర్మపురం వరకు రైలు ని గత ప్రాంతంలో ఈ కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణాన్ని పూర్తి చేయకుండా కడప కర్నూలు చిత్తూరు జిల్లా ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వాల్లో కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణం మొదలుపెట్టి దాదాపు ఒక ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగింది వైఎస్ఆర్సిపి ప్రభుత్వము వాటాగా కేంద్ర ప్రభుత్వానికి రైల్వే శాఖ చెల్లించాల్సినటువంటి డబ్బు చెల్లించకపోవడం వల్ల పుల్వేందర్ నియోజకవర్గం ద్వారా పోయేటువంటి కడప బెంగుళూరు రైల్వే లైన్ నిర్మాణం కూడా ఆగిపోయింది ముఖ్యంగా రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో వెయ్యిన్ని ఇరవై మూడు కోట్లు కోట్లుండేటువంటి ఎస్టిమేషను అది రెండు వేల ఐదు వందల కోట్లకు పెరిగి ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రివైజ్ ఎస్టిమేషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రైల్వే లైన్ ఖర్చు ఎక్కువైతుందని చెప్పి వైఎస్ఆర్సిపి ప్రభుత్వము ముద్దునూరు నుండి పులివెందుల ధర్మవరం పాకాల రైల్వే లైన్లో కలిపితే డెబ్భై రెండు కిలోమీటర్లే దూరం అవుతుంది డబ్బులు మిగుతాయని చెప్పి రైల్వే శాఖకు రైల్వే బోర్డుకు లెటర్ కూడా అధికారికంగా రాశాను పోని కడప బెంగళూరు లైన్ పూర్తి చేయకపోయినా ముద్దునూరు పులివెదర్ నుంచి అట్లనే బెంగళూరు వరకు పోయేటువంటి లైన్ పాకాల ధర్మం లైన్లో కనిపిస్తారనుకుంటే అది కూడా పూర్తి చేయింది దీనివల్ల ఎన్నో రకాలుగా రాయలసీమ ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయి ముఖ్యంగా రెండు రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు కడప జిల్లాలో ఒక యాభై కిలోమీటర్లు కడప చిత్తూరు జిల్లాలో ఒక యాభై కిలోమీటర్లు కర్ణాటకలో కడప బెంగళూరు రైల్వే లైను పూర్తి చేయాల్సింది అయితే ఇప్పుడు ఈ రైల్వేలైన్ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఎంత త్వరగా చేసినా కూడా కనీసం ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పైన పట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇప్పటికే విజయవాడ ధర్మరం రైలు నడుస్తుంది కాబట్టి ఆ విజయవాడ ధర్బరం రైలు బెంగళూరు వరకు పొడిగిస్తే కొత్త రైల్వే లైన్ లేకపోయినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే లైన్ పైన ఈ రెండు మూడు జిల్లాల ప్రజలకు ముఖ్యంగా మధ్యతరగతి పేద వర్గాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది లేదు ధర్మవరం రైలు పొడిగించకపోయినా కూడా బెంగళూరు వరకు అనంతపురం నుంచి డైరెక్ట్గా బెంగళూరుకి ఉండేటువంటి రైల్వే లైన్లో బెంగళూరు వరకు నడపచ్చు అంటే కొత్త లైన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం లేకుండా ధర్మర్వాన్ని పొడిగించడం కానీ లేదా అనంతపురం నుంచి నేరుగా బెంగళూరుకి కొత్తగా రైలు వేయడం కానీ ఇవన్నీ చేయాల్సిందిగా రెండు మూడు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాము ఆయనకు అదేవిధంగా ఇండియాలో ఉండేటువంటి మన కేంద్ర మంత్రులు ఉన్నారు రామ్మోహన్ నాయుడు గారు కానీ మిగతా పెమ్మసాని గారు కానీ లేకపోతే బీజేపీ పార్టీ కేంద్ర మంత్రులు ఉన్నారు వారిని కూడా కలుస్తాము ఇది ఎవరికి ఏ ఇబ్బంది లేనటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళినాక ఏం లేదు కేంద్ర ప్రభుత్వానికి అదనంగా ఏం లేదు దీని నిర్మాణానికి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు ఇది ప్రొద్దుటూరు నుంచి ఎర్ర మొద్దునూరు తాడిపత్రి గుత్తి అనంతపురం బెంగళూరు లేదా గుత్తి అనంతపురం ధన్వరం ధర్మవరం నుంచి బెంగళూరుకి ఈ విధంగా అది చేయాలని చెప్పి అతి ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో ఉండేటువంటి పిల్లలంతా కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసము ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాల కోసం హైదరాబాద్ కానీ మద్రాసు కానీ బెంగళూరు కానీ వెళ్ళిపోతున్నారు వ్యాపారుల కోసం హైదరాబాద్ మద్రాసు బెంగళూరు ఈ విధంగా పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు పోతున్నారు ఈ ప్రైవేట్ బస్సుల్లో విపరీతమైనటువంటి ఛార్జీలు ఉన్నాయి దాన్ని భరించలేనటువంటి పరిస్థితి ఉంది పైగా రైల్లో ఉంటాయి కాబట్టి రాత్రై పగలు కొంత సౌకర్యంగా పనిచేసుకునే దానికి అవకాశం ఉంటుంది ఈ బెంగళూరు వరకు రైలు పొడిగించడం వల్ల ప్రొద్దుటూరు కానీ కడప జిల్లా ప్రజలు కానీ ప్రతివరకు తెల్లవారుజామున వాళ్ళు స్నానం చేసి అయ్యి బెంగళూరు పోయి మళ్ళీ సాయంత్రం నుంచి తెల్లవారు వరకు ఇంటికి రావచ్చు అంటే రాత్రి ఖర్చు కూడా లేకుండా పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది ప్రస్తుత పరిస్థితుల్లో రైల్వే లైన్ ఉన్నటువంటి రైల్వే లైన్ పైన విజయవాడ నంజాలిచూరు ఎర్రగుట్ట మీదుగా ధర్మారం మీదుగా కానీ లేదంటే అనంతపురం మీదుగా కానీ రైలు నడపాలని చెప్పి ధర్బారం మీదుగా అయితే దాన్ని పొడిగిస్తే సరిపోతుంది బెంగళూరు వరకు అనంతపురం మీద కొత్త లైన్ కొత్త ట్రైన్ వేయచ్చు అలాగే ఇది రైల్వే శాఖ కూడా మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి కార్యక్రమం కాబట్టి ఇది తప్పకుండా వెనుకబడినటువంటి రాయలసీమ జిల్లాలకు ముఖ్యంగా కడప జిల్లాలో ప్రొద్దుటూరు కడప మిగతా అన్ని జిల్లాలకు కూడా పనికొచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి త్వరలో ప్రొద్దుటూరు నుంచి ప్రొద్దుటూరు మీదుగా బెంగళూరు వరకు రైళ్ళు నడపడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇది కేవలం ప్రతి నెలలోనే ఈ కార్యక్రమం Put just up and up and up. it just some of the